People's Pulse కి స్వాగతం. ఈరోజు వార్తల్లోని ముఖ్యాంశాలు.
ఎమ్మెల్యే సతీమణి బర్త్ డేలో పోలీసులు, పల్నాడు ఎస్పీ షోకాజ్ నోటీసులు. ఆక్రమణలు తప్ప పార్టీలను చూడబోం. ఆ యూనివర్సిటీలు నకిలీవని తేల్చిన యూజీసీ, వాటిలో డిగ్రీలు చెల్లవు. కంగనాపై మాజీ ఎంపీ వివాదాస్పద వ్యాఖ్యలు. త్వరలో భారత్ డోజో యాత్ర, వీడియో షేర్ చేసిన రాహుల్ గాంధీ. పల్నాడు జిల్లాలోని చిలకలూరిపేట పోలీసులకు జిల్లా ఎస్పీ శ్రీనివాసరావు షోకాజ్ నోటీసులు ఇచ్చారు. ఎమ్మెల్యే ప్రత్తిపాటి పుల్లారావు సతీమణి పుట్టినరోజు వేడుకల్లో పోలీసులు పాల్గొనడంతో ఈ చర్యలు తీసుకున్నారు. అధికారిక హోదా లేకున్నా వేడుకల్లో పాల్గొనడంపై ఎస్పీ ఆగ్రహం వ్యక్తం చేశారు. ఈ మేరకు చిలకలూరిపేట టౌన్, రూరల్ ఎస్ఐలు సుబ్బనాయుడు, రమేష్, ఎస్ఐలు అనిల్ కుమార్, పుల్లారావు, చెన్నకేశవులు, బాలకృష్ణకు మెమోలు జారీ చేశారు. చిలకలూరిపేట traffic ASI Prasad Naik, home guard వీరయ్యకు నోటీసులు అందజేశారు. వ్యక్తిగతంగా హాజరై వివరణ ఇవ్వాలని ఎస్పీ శ్రీనివాసరావు ఆదేశాలు జారీ చేశారు. ఆక్రమణలు జరిగాయా లేదా అనేది చూసి కూల్చుతామే తప్ప ఏ పార్టీ వారు ఆక్రమించుకున్నారని కాదు. చెరువులు, లేక్ ఎన్టీఎల్, బఫర్ జోన్లు, నాలాలు, పార్కుల పరిధిలో ఆక్రమణలు ఉన్నాయా లేదా అన్నది ఒక్కటే గీటురాయి అని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి స్పష్టం చేశారు. ఆక్రమణల తొలగింపులో రాజీ ప్రసక్తే లేదు. ఒత్తిళ్లకు తలొగ్గబోం. ఆక్రమణలు చేసింది కాంగ్రెసా, భాజపానా, మరో పార్టీనా, అది ఓల్డ్ సిటీనా, ఇంకో ప్రాంతమా అన్నది ముఖ్యం కాదు. ఆక్రమణలు జరిగాయా లేదా అన్నదే ప్రధానం. వెనక్కు తగ్గే ప్రసక్తే లేదు. కూల్చివేతలు తప్పవు. ఈ పని చేయకుంటే మున్ముందు హైదరాబాద్ పరిస్థితి దారుణంగా మారుతుంది. ఇప్పటికే వర్షం కురిస్తే నీళ్లు రోడ్లపైకి వస్తున్నాయి. ఎందుకంటే చెరువుల్లోకి వెళ్లే అవకాశం లేకే.
అందుకే చెరువుల్లో కట్టుకున్నవి ఏమున్నా కూలుతాయి అని ఆయన తేల్చి చెప్పారు. ఆక్రమణలపై హైడ్రా చర్యలు ప్రకంపనలు సృష్టిస్తున్న నేపథ్యంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి బుధవారం మీడియాతో చిట్చాట్ చేశారు. ఆక్రమణల తొలగింపు, జడ్వానా ఫామ్ హౌస్, రుణమాఫీ, కవిత బెయిల్ ఇలా అనేక అంశాలపై ప్రశ్నలకు సమాధానాలు ఇచ్చారు. కాంగ్రెస్ వాళ్ళమి ఓల్డ్ సిటీలో ఉన్న వాటిని టచ్ చేసి చూడాలని కొన్ని పార్టీలు ప్రశ్నిస్తున్నాయి కదా అన్న ప్రశ్నకు సీఎం సమాధానమిస్తూ మొదట కూల్చేదే కాంగ్రెస్ వర్కింగ్ కమిటీ సభ్యుడు పల్లం రాజుది. కాంగ్రెస్లో ఇంతకన్నా ఉన్నత స్థానం ఉంటుందా? శాస్త్రిపురం ఎక్కడుంది? ఆరంభంలో కూలింది ఓల్డ్ సిటీలోనే కదా అని గుర్తు చేశారు. ప్రభుత్వ చర్యలపై ఒత్తిడి భరించాల్సిందేనని, ఇప్పటికే దాన్ని అనుభవిస్తున్నానని, అయినా హైదరాబాద్ నగర విస్తృత ప్రయోజనాల దృష్ట్యా ఇవన్నీ తప్పవన్నారు. దేశంలో 21 నకిలీ యూనివర్సిటీలు ఉన్నట్లు యూనివర్సిటీ గ్రాంట్స్ కమిషన్ గుర్తించింది. వీటిలో అత్యధికంగా ఢిల్లీలో 8 ఫేక్ యూనివర్సిటీలు ఉండగా ఏపీలో 2 యూనివర్సిటీలు ఉన్నట్లు తెలిపింది. గతేడాది 20 నకిలీ యూనివర్సిటీలు ఉండగా ఈ ఏడాది వాటి సంఖ్య 21కి చేరింది. ఈ యూనివర్సిటీలు జారీ చేసే డిగ్రీలు చెల్లుబాటు కావని పేర్కొంది. అంతేకాకుండా ఈ ఫేక్ వర్సిటీలు డిగ్రీలు ప్రదానం చేసినా వాటిని ఉద్యోగ ప్రయోజనాల కోసం గుర్తించబోమని మరోసారి స్పష్టం చేసింది. ఇక దేశవ్యాప్తంగా ఉన్న నకిలీ యూనివర్సిటీల్లో అత్యధికంగా 8 ఢిల్లీలోనే ఉన్నట్లు గుర్తించింది. ఆంధ్రప్రదేశ్ విషయానికి వస్తే గుంటూరులోని Christ Testament deemed university, Visakhapatnam Andhra Pradesh Bible open university of India ఈ రెండు యూనివర్సిటీలను నకిలీగా తేల్చింది. ఢిల్లీలోని 8 నకిలీ యూనివర్సిటీలు Delhi All India Institute of Public and Physical Health Sciences విశ్వవిద్యాలయం, Delhi Commercial University Limited Daryaganj, Delhi ఐక్యరాజ్య సమితి విశ్వవిద్యాలయం, Delhi Indian Institute of Science and Engineering, Delhi Vocational University, Delhi ఆధ్యాత్మిక విశ్వవిద్యాలయం, Delhi Vishwakarma Open University for Self Employment, Delhi ADR Centric Juridical యూనివర్సిటీలు ఫేక్ యూనివర్సిటీలని తేల్చింది. రైతుల నిరసనలపై భాజపా ఎంపీ కంగనా రనౌత్పై పంజాబ్ మాజీ ఎంపీ, శిరోమణి అకాలీదళ నేత సిమ్రాన్జిత్ సింగ్ మాన్ అభ్యంతరకర వ్యాఖ్యలు చేశారు. ప్రస్తుతం ఆయన చేసిన వ్యాఖ్యలు చర్చనీయాంశంగా మారాయి. కంగనాపై ఈ సందర్భంగా మాన్ అనుచిత వ్యాఖ్యలు చేశారు. వీటిని పంజాబ్ మహిళా కమిషన్ తీవ్రంగా పరిగణించింది. మహిళను అవమానించినట్లేనని తగు చర్యలు తీసుకుంటామని పేర్కొంది. మరోవైపు ఈ వ్యాఖ్యలపై కంగనా బృందం స్పందిస్తూ అత్యాచారాలను చిన్నచూపు చూడటం సర్వసాధారణమైందని ఆవేదన వ్యక్తం చేసింది.
జోడో యాత్రలతో భారత్ మొత్తం పర్యటించిన రాహుల్ గాంధీ త్వరలో డోజో యాత్ర రాబోతుందని వెల్లడించారు. త్వరలో డోజో యాత్ర అంటూ ఓ వీడియోను షేర్ చేశారు. గత 2 ఏళ్లలో రాహుల్ గాంధీ భారత్ జోడో యాత్ర, భారత్ జోడో న్యాయ యాత్ర పేరిట భారతదేశ ప్రజల చెంతకు వెళ్లారు. న్యాయ యాత్రను తూర్పు భారతం నుంచి పశ్చిమ భారతం వైపు నిర్వహించారు. ఈ సందర్భంగా తమ శిబిరాల వద్ద జరిగిన మార్షల్ ఆర్ట్స్ సెషన్స్కు సంబంధించిన వీడియోను తాజాగా ఆయన షేర్ చేశారు. అలాగే త్వరలో భారత్ డోజో యాత్ర రాబోతుందని వ్యాఖ్యానించారు. మార్షల్ ఆర్ట్స్లో శిక్షణనిచ్చే కేంద్రాలను డోజో అని పిలుస్తారు. జోడో యాత్ర సమయంలో మేము వేల కిలోమీటర్లు ప్రయాణించాం. ఆ సమయంలో మా శిబిరాల వద్ద ప్రతిరోజు జివు జిట్సును ప్రాక్టీస్ చేసేవాళ్ళం. ఫిట్గా ఉండేందుకు మేం ప్రారంభించిన యాక్టివిటీ త్వరలోనే అందరికీ చేరువైంది. మేం బస చేసిన ప్రాంతాల్లోని తోటి యాత్రికులు, యువ మార్షల్ ఆర్ట్స్ విద్యార్థులను ఒక చోటకు చేర్చింది. మెడిటేషన్, జివు జిట్సు, అకిడో, అహింస పద్ధతితో ఘర్షణను పరిష్కరించే పద్ధతులు కలగలిసిన ఆర్ట్ యువతకు పరిచయం చేయడమే లక్ష్యంగా వీటిని నిర్వహించాం. ఘర్షణ వాతావరణాన్ని సౌమ్యంగా మార్చే విలువల్ని వారిలో పెంపొందించాలని, దయ, సురక్షితమైన సమాజం కోసం కావలసిన సాధనాలను అందించాలని లక్ష్యంగా పెట్టుకున్నాం అని రాహుల్ పోస్ట్ పెట్టారు.
వార్తలు ఇంతటితో సమాప్తం. చూస్తూనే ఉండండి People's Pulse. సామాన్య ప్రజల గుండె సవ్వడి ప్రజానాడి.